రెండో విడత గ్రామ పంచాయతీ ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో చిన్నశంకరంపేట మండలం కొరివిపల్లి గ్రామంలో బీఆర్ఎస్ సర్పంచ్ అభ్యర్థి మైనంపల్లి రాధాకిషన్ రావు ప్రచారం వేగం పెంచారు. బీఆర్ఎస్ రాష్ట్ర నాయకుడు ఏకే గంగాధర్రావు ప్రచారంలో పాల్గొని కత్తెర గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని గ్రామస్తులను కోరారు. ఈ సందర్భంగా రాధాకిషన్ మాట్లాడుతూ గ్రామాభివృద్ధి కోసమే ఎన్నికల బరిలో ఉన్నానని, ప్రజలు ఆశీర్వదిస్తే అన్ని రంగాల్లో గ్రామాన్ని ముందుకు తీసుకెళ్లేందుకు కృషి చేస్తానని తెలిపారు. గ్రామంలో కోతుల బెడద నిర్మూలన కోసం ప్రత్యేక చర్యలు తీసుకుంటానని హామీ ఇచ్చారు.
సర్పంచ్ ఎన్నికల గురించి ప్రచారం చాలా ఉధృతంగా జరుగుతుంది. ప్రజల స్పందన చాలా బాగుంది. నేను అనుకోలేదు ఇంత మంచి స్పందన ఉంటుందని చెప్పి. ప్రజలు కోరుకుంటున్నారు మార్పు కావాలని. నేను ఫస్ట్ టైం ఎలక్షన్లో కంటెస్ట్ చేయడం జరుగుతుంది. క్లీన్ ఇమేజ్తో వస్తున్నాను. నాకు ఎటువంటి క్రిమినల్ కేసులు కానీ, ఎటువంటి బ్యాంక్ కేసులు కానీ, ఈవెన్ చెక్ డిఫాల్ట్ కేసు కూడా లేదు నా కెరియర్లో. అలాంటి కెరియర్ నాకుంది. దాన్ని బట్టి ప్రజలు అర్థం చేసుకుని నన్ను భారీ మెజార్టీతో గెలిపిస్తారని నేను కోరుతున్నాను. సైకిల్ గుర్తుకు ఓటేసి, నా కొరిపుకు ఓటేసి కొరిపల్లి గ్రామ ప్రజలు నన్ను భారీ మెజార్టీతో గెలిపిస్తారని నేను కోరుతున్నాను.
ఇప్పుడు చెప్పు.
కత్తెర గుర్తుకే మీ ఓటేసి నన్ను భారీ మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుతున్నాను. గెలిపిస్తే ప్రభుత్వ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్కటి కూడా ప్రతి ఒక్క లబ్ధిదారుడికి చెందేలాగా, ఎలాంటి అవినీతి లేకుండా ప్రజలకు అందేలాగా కృషి చేస్తాను. మా గ్రామంలో కోతుల బెడద కూడా ఎక్కువ ఉంది. అది కూడా నివారించడానికి నేను ప్రయత్నం చేస్తాను. మిగతా కార్యక్రమాలు ఏమున్నా కానీ నేను ఊర్లో లేకున్నా, పదవి లేకున్నా సేవ చేస్తూ వస్తున్నాను. ఇప్పుడు ఇంకా మరింత నాకు బలం వస్తుంది. అన్ని కార్యక్రమాలు విజయవంతం చేసి
పార్టీ రహిత ఎన్నికలు, దీంట్లో పార్టీ పరంగా ఎన్నికలు జరిగాయి. ఎవరైతే ప్రజలకు సేవలు అందిస్తారనే నమ్మకం ఉండి ప్రజల గురించి ప్రాకులాడేటువంటి కార్యకర్త ఎవరైనా మా మద్దతు ఇచ్చి గెలిపించుకుంటాం. మా మద్దతు ద్వారా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఆ గ్రామాల సర్పంచులకు అన్ని రకాల సహకరించి అభివృద్ధిలో కూడా అన్ని రకాలుగా ముందు ఉండి వాళ్ళకు సపోర్ట్ చేస్తాం. వాళ్ళే మా అభ్యర్థులు. పార్టీలకు అతీతంగా ఉన్నటువంటి ఎన్నికల్లో ఖచ్చితంగా మా బీఆర్ఎస్ పార్టీ మద్దతు ఇస్తున్నటువంటి కార్యకర్తలను ప్రతి గ్రామంలో కూడా గెలిపించుకోవడానికి కృషి చేస్తాం, గెలిపించుకుంటాం.